నాతోటి పనిచేసినటువంటి, మరి నాకు ముందు కానీ నా తర్వాత కానీ ఈ పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుని, సోదరి సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారాలు. మొట్టమొదటిగా నాకు ఒక ఇన్విటేషన్ పెట్టారు మీరు. ఆ ఇన్విటేషన్ పెట్టినప్పుడు దానికి నేను రిప్లై ఏమి ఇచ్చానంటే, "Okay friends, definitely I will come" అని చెప్పేసి అంటూ, తర్వాత మీ అందరూ కూడా నేను ఏ విధంగా సంబోధించానంటే ఫ్రెండ్స్ లాగా సంబోధించి, ఆ తర్వాత నా శిష్యుల్లాగానే సంబోధించడం అనేది జరిగింది. కారణం ఏంటంటే, ఈరోజు మీరందరూ కూడా ఎల్డర్స్. మరి జీవితంలో ఏవైతే జరగాలో అవన్నీ కూడా మీకు మాకులాగా జరిగిపోయినాయి. కాబట్టి మీరందరూ ఎల్డర్స్ కాబట్టి మీరందరూ కూడా మాకు ఒకప్పుడు స్టూడెంట్స్ అయినా ఈనాడు మాకు ఫ్రెండ్స్. కాబట్టి ముందు ఫ్రెండ్స్ అని చెప్పేసి మీ అందరు సంబోధిస్తూ ఆ తర్వాత నేను శిష్యులుగా చెప్పడం అనేది జరిగింది. ఏదేమైనా మీ జీవితాల్లో పైకి రావాలని, మరి మీ పిల్లల్ని మీరున్నటువంటి స్థాయి కంటే కూడా ఎక్కువ స్థాయిలో ఎడ్యుకేషన్ మరి పైకి తీసుకురావాలని చెప్పి ఆశిస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి నమస్కారాలు తెలియపరుస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
Nagireddy master.